ఇంకా మంత్రాన్ని వాళ్ళ మంత్రాన్ని తీసుకొద్దాంపా.
మంత్రసాని వాడల్ల బయలు వెళ్ళి రావటనా గల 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 గజ్జల బండి గల్లు నాటి కాకతీయులేలినట్టి కాకతీయులు ఎల్లిన కోట రుద్రమదేవి
రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి గోడ బలం చూడు, విరియాతోన వింత చూడు,
ఆ కాజీపేట
జంక్షన్ చూడు, కాలేజీగా కళాయుడు, వెయ్యి స్తంభాల చూడు, రామ పత్తులు పాలన చూడు,
ఆ శివాలుగా శివ సత్తనయుడు చింద్రేదిన
సత్తనయుడు, చిందేరిన సందయుడు, అయ్యోని మల్లన్న చూడు, తమ్మ రక్కనయుడు,
ఆ మానుకోడమ్మ నర్సంపేట చేర్యాలమ్మ దూరుపేట
రజకలంటరం కొట్టిన వీర బైరను పల్లె చూడు,
ఆ గలగల గలగల గజల బండి గల్లు లోడు గల్లు లోడు నాటి కాకతీయులేలినట్టి
జిల్లా చూడు, తెలంగాణ చూడు. ఎప్పుడు మాత్రం దాని వాడకు రానే వచ్చాను. ఓ చెల్లె,
గివే నాన్న మద్రసాని కొంపలు.
నువ్వు కొంపలు అన్నావు అనుకో, ఈ మోతులు కూడా పోలు నిన్ను వంగ వెచ్చి నీ మత్తుల మీకు అంటారు.
ఏమన్నారా మరి?
అరే మంత్రదాన్ని వాడనాలే అంటరాపోతే ఇంట్లో అనాలే.
నాకు చానిగా ఇల్లు అందాదు నువ్వే అనే నువ్వే విలు.
నేను పిలుస్తా, నువ్వు విలవా? నేను పిలుస్తావు. ఓ గజ గజలచ్చామా, ఇక రాగా రాగా రా.
ఏమైతే ఆడుతూ ఆడుతూ ముండా
మేము దొరసాని కింద ఉన్న దాసోళ్ళము, పాపం ఆమె అల్లాడుతుంది, ఆపై గడియలో ఉన్నది, ఏ రకంగా దొరకపోదామని వచ్చినాం.
ఓ అత్తాను మీ బొత్తలు బోరయ్యా, మీ బొత్తలు మీరయ్యా, మీ కాలు మోసే గడ్డ పెట్టుకుంటారు తప్ప
నీ పాపమే మా బొత్త చూస్తేనే నీకు పన్నెండు వేలు పూలు బట్టలు ఇస్తారు. ఈ బొత్తలకు పోతే వెళ్తారు రాజముండరా.
అంటే అత్తానా గల్లున్న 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 పూసిన తంగేడు నాకు వెన్నీరా
దా అయ్యయ్యో దేవుడా,
ఇక బాలవస్తుందా. అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, ఇంటికెళ్ళి బాధ ఇంటి ముందుకైనా దాని ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె మీరు, ఎందుకు వచ్చినారు, ఏం పని కలిగి ఇంత ముందు
లచ్చమ్మ కాను చెప్తావా?
కోరి కొడుక ఈ కదరకల్లా కాలు చేత బిడ్డ
లచ్చ ఏదంటే నీ తండ్రి కలిపోను.
జరా బెరిగి పట్టుకుంటా
ఏ పైన
బిడ్డ, బెరిగి పట్టుకుంటా బిడ్డ, జర దూరం ఉండాలి.
ఈ తల్లిని తొక్కుతావు, నువ్వు వచ్చి పిల్లలు తొక్కుతావు. రమ్మని కానని మంత్రదాన్ని తీసుకొని దాచి సర్వకాంతలు దొరసాని ఉండేలో ఇలా పెట్టి చూడవమ్మా. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనారు, రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనారు, మనసులో నా గజ్జల బోనారు. పువ్వులు ఎక్కడ తెచ్చినా కానీ ఊగురు నీ మనసులో నా బిడ్డ పోతే నా గజ్జల బోనారు, మనమల్లి పువ్వులమ్మో నా గజ్జల బోనారు. వడలు ఎల్లినారు నా గజ్జల బోనారు, మెడలు దాటినారు
ఓ ఓ మోడల్ బాగా కొడతాను
ఇల్ల వేటికైనా గజ్జల బోన వాళ్ళు వస్తారు. అమ్మా దొరసాని
అరే రే మంత్రసాని వాసి మంత్రిలుగా మందించేనా ఆ తల్లి గర్భాన మాత్రమే కొడుకు బిడ్డ బయట పడే ఏమైతున్నది.
బలపాలు తాలయా?
ఆ తల్లి యాపది గడియల్లా అయ్యో అరర మాదేవా అరర మాదేవా బాల పుట్టేడి గడియ లోపాల వరి కాయన చెట్టండిరు పాదలు పట్టేను ఓ పియ్యని చెట్టండిరు పూతలు పట్టేనా యా కలగిరి కట్టండిరు బాల పట్టేను యా కులగిరి కట్టండిరా యా పూల పట్టేనా వరి తల్లిన వసుతులే ఏర్పడి చేసేనా వరి బీర పువ్వులే బొట్టి తిప్పేనా వరి ఎడమ ప్రధానము వెన్నుకు తన్నేనా యా కోడి ప్రధానము నాదికి తన్నేనా బట్టల బాల బయట పడ్డా ధరణి మీద తల్లి ముట్టలు చేసేనా వరి
ఎవరెవరు కళ్ళలు దాది బిడ్డలు ధర్మకందాలు
ఏంద్రనాని ఏంద్ర బుజ్జాము నాన్నలు మమ్మలు నువ్వే మమ్మలు.
చా
ఓ పిచ్చిదానా, అవి ఇప్పుడే పుట్టే కదా కొడితే చచ్చిపోదానే కాదా?
ఆయన ఏమే పెట్టారు ఆయన నీకు ఆయన ఎరికేనా?
మనకి అట్లా కొడతారా?
పోరగా ఏడవలేదు అనుకో, పిర్ర మీదకి గట్టిగా గిచ్చాలి, ఒక ఏడుతుడు ఏడవరు. ఒకవేళ పోరగాన్ని ఏడ్చిర్రు అనుకో, నీ అవ్వ మూతికి అక్కడ పుచ్చుకోవాలి.
ఏం చేయాలి?
పోరగాళ్ళు ఏడితే పట్టుకో.
నావ నిన్న నీ అవ్వానంటావు.
ఏ మీ అవ్వ మంచి దేవత కాదురా, మన దీపాలు పండించింది మీ అవ్వ. దాని మీద ధర్మ కథలు వాళ్ళ వాపాల పిల్లమైన వాపాల నాడు తలపు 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 తాలపు అరే ఎల్లిగడ్డ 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 తల్లిమైన పిల్లమైన వాపినాలు అమ్మా శాంతిమరిదేవి, నువ్వు కోరుకున్నట్టుగానే ఇద్దరు కొడుకులతోడ బిడ్డ ఒక్క కాడ కూర్చోరాదురే పోరగాళ్ళు.
ఏయ్
పిల్లలు వంతరేవా మీకు?
రమల ముద్దు అంటావా మరి?
బొరసార్లు చిలక గుడిసెలు కూర్చోరంటారా? ఊకే అటు ఇటు తిరగకూరి, గాయ గాయ తిరగకూరి, గావరైతారు గావరైతారు.
అది ఎత్తాను కదా
పొలగాళ్ళకు సీకోడంగానే థమ్స్అప్ వచ్చి అది అరుగుతలేనట్టున్నది బొరత. ఇగట్ల రోజులు వెళ్ళి
వాళ్ళకి దాటి కూర్చోను.
వాళ్ళు ఏమన్నా కూర్చొని ఇక
అరే రే, అప్పుడు ఆ తల్లికైనా మాత్రమే కూర్చో, ఒకటి కూర్చో
అరే ఏమన్నా కూర్చొని రాదావా మీరైనా ఏమన్నా కూర్చొని మీ ఏ మీ ఇనకపోతే లాగు విడితే డ్రమ్ములు ఎత్తా మరి పాయింట్ విడితే డ్రమ్ముల వారుస్తా.
కూర్చో కూర్చో తప్పుడు బుర్రకి.
అలా ఉంటాయి.
అలలలలలల తల్లి గర్భాన చక్కని బిడ్డ వేసిందని పుట్టిన బిడ్డన తల్లి ఒడి లోపల వేసన. అప్పుడు ఆ తల్లి శాంతి అనేది బిడ్డని ఎత్తుకున్నది. బిడ్డ రూపురేఖలు ఎంత సభా చక్కదనమే. కొడితేటే పోతు వంక మిలియతే వంక నా బిడ్డకే వంక లేక బాయనమ్మా. నాగలికేమో నేను వంక, కొడవలికి బిడ్డ వంక, నా బిడ్డకే వంక లేక బాయనా. అలలా నానే రావే నా బిడ్డ రావే. నన్ను కన్న నా తల్లి విరావు, నన్ను కన్న నా తల్లి ఆ గంట జ్యోతి పోలే ఆ నిద్ర పురుగు పోలే కన్నా బిడ్డో రూపో సక్కదనము. అయ్యో కాలి ఎంతో సక్కాదనము, ఏలి ఎంతో సక్కాదనము, వీపులో నవిందే మాల బొట్ట చింతామాని కలలు అరి చేతుల మచ్చని బిడ్డ హరి లోకులు మెచ్చా నిన్ను, వీపులో అనామచ్చ బిడ్డ వింద్ర జనకులు మెచ్చా నిన్ను, పక్కడొక్కాలో అనామచ్చ పరమేశ్వరుడు మెచ్చని బిడ్డ. లేక లేక నా గర్భాన్ని ఒక్కగాని ఒక్క బిడ్డ ఏకైక పుత్రికనా.
గానాడు ఎప్పుడు బిడ్డ పుట్టిందో బడికి పోయిన వాళ్ళు రామనంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు భీమనాయుడు, ఇద్దరు నమ్ములు తోడు. రార తమ్ముడ భీమనాయుడు భవనాల వేడికి వెళ్ళి పోదామని భవనాల వేడికైనా రామరఘురా అన్నమూల రామరఘురా. భవనాల ముందు గజలకి ఇట్లా చిన్న పిల్లలు అలికిరిన పడుతుంది. తమ్ముడా భీమనాయుడ ఇంట్లో చిన్న పిల్లగాళ్ళు ఏడతారంటే మన అవ్వ కోరుకున్నట్టు అవ్వకు బిడ్డ పుట్టవచ్చు, మనకు చెల్లె రావచ్చురా.
అవునే అన్నయ్య.
చెల్లె రావద్దంత బాధ అవ్వ కన్న తల్లి వేడి. అవ్వా శాంతమణి, వీళ్ళు ఎవలే
కొడకా రామనాయుడా, నాకు బిడ్డ మీకు సెల్లె నానా, మీకు సెల్లే.
నీకు బిడ్డ? మళ్ళీ చెల్లె నేనెత్తుంటా,
ఓ
అమ్మో నేనే తుంటా, అమ్మో నేనే తుంటా,
చెల్లె నేనెత్తుంటా, చెల్లె నేనెత్తుంటా.
అవ్వ మధ్యలో తుంట అవుతుంది, అవ్వ మధ్యలో తుంట అవుతుంది ఇక.
అట్లా కాదురా, చెల్లె నేను ఎత్తుకుంటా అంటేనే తుంటా.
తుంట అవుతుంది.
కొడకా ఇగో సెల్లె కాలే.
వాంద్ర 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 నాన్నలు నేను పెద్దన్నరా, రామునంతటి వాడి రావణేంద్ర చెల్లె.
వద్దన్న
ఈ ఆటకి ఒక్కనాడు రాకెట్ల పండగ వస్తే నా చేతికి రాకెట్ కడతావా? నా చేతికి రాకెట్ కడతావరా చెల్లి?
చెల్లె రాగిడి ఆడపోతే ఎవరు కడతారా? చెల్లెలే కడతారు, పిల్లం కడతారా?
కట్టరు.
రాగి చెల్లెళ్ళే రాగిడి కడతారు, చెల్లెలే కొడుకులు వస్తారు.
ఆ ఇన్ని రోజులు ఎదురుస్తలేరా చెల్లెకపోతే పిచ్చి లమ్మిడి కొడక పిల్లలు కట్టించుకున్నా మరి నాకు కాలేదురా లుచ్చే బద్మాష్ ఆయన లేవురా.
అది అంతే, చెల్లెలు లేరని అంతే, చెల్లెలు ఏ లేదు ఉండు, పెళ్ళైనా మరి అయితే పెళ్ళైంది నీకైంది అంతే కట్టించుకోలే ఉన్నా ఉన్నా. కానీ అప్పుడు ఆ చెల్లెలు ఎత్తుకొని ఇద్దరు సంబరపడతారు, సంతోషపడతారు. ఇన్ని రోజులు తండ్రి మా తోడబుట్టే చెల్లెలేదని ఎంతో బాధపడ్డామే. ఈ వాడి కనుకేనేమి మా బాకి తీరింది. రేపటి కల్లా కానీ మంచాల పడ్డా కానీ అయ్యో మా అన్న మంచాల పడ్డాడని మా తలపై రేవులో కూర్చోండి, మా కట్టబడితే మాకు సుఖం అడుగుతుంది, నీకు ఏ కట్టం ఏ బాధ మమ్మల్ని అడుగుతుంది అని ధీర ధైర్యపడతారు ఇద్దరు నమ్ములు.
పడతారు, సంతోషపడుతూ ఉన్నారమ్మా.
బిడ్డ పుట్టే మధ్యలో ఆవిడ దాళ్ళకి ఏర్పడ్డది. ఏది ఇలా తండ్రి దాళ్ళని అనుకున్నాడు, నా ముఖం నల్ల ముఖం ఎక్కడ ఎత్తుదో ఆడి వరి ఉక్కింది. ఈ పోరి పుట్టింది ఎందరి కాళ్ళు మొక్కన్నా, ఎందరి కాళ్ళు మొక్కాలే, వనికింద తల వంచి బతకాలి, నా ముఖం నల్ల ముఖం ఏడ ఎత్తదో అని బిడ్డ ముఖం చూస్తలేడు, భార్య ముఖం చూస్తలేడు. నేను వద్దు వద్దు ఆడిపోరి వద్దు వద్దంటే ఇదో బిడ్డగా అన్నది. ఎందరి కాళ్ళు మొక్కను అని భార్య ముఖం చూస్తలేడు, బిడ్డ ముఖం చూస్తలేడు అన్నాడు.
అప్పుడు ఆ తల్లి ఇద్దరు కొడుకులు ఎత్తుకొని సంబరపడ తల్లి ఆ గుండెల నిండా ఆనంద పడ్డది శాంతిమణి. ఇక నాకేం కొదవా, కాలం ఎత్తి ఇద్దరు కొడుకులు కుండబట్టి ముందు నడుస్తారు. నా బిడ్డ నా పేడ పట్టుకుని నా పాట పాడుకుంటే వెనక మరల వస్తాయి. గోత్రం కొనియాడే కొడుకులు, వంశముద్రియ ఒక్క బిడ్డ, ఇక నాకు సాలు సంతానం అని సంబరపడుతుంది తల్లి శాంతిమణి. ఆ బిడ్డను అతను మనం ఆగుతూ రోజులు ఆగుతాయా? తెల్లవారుతుంది పొద్దుగూకుతుంటే బిడ్డ పుట్టి అప్పటికి పదకొండు రోజుల పొద్దు గడిచేనమ్మా. పదకొండు రోజుల బిడ్డ బాలంతరాల పదకొండు రోజుల బాలంత. ఆ తల్లి శాంతిమణికి ఒకనాడి తీరమందు కుడికాలి మీదికెళ్ళి ఎడమరెక్క మీదికెళ్ళి ఇక బాలంత రోగం వల్ల వస్తున్నదా, ఇక బాలంత రోగం వల్ల వస్తున్నదా, ఇక గిరాగీర తిరిగి ఓ దేవుడా ధరణి మీద పడ్డాది శాంతిమానో, ఇక చేతులున్నాగా బిడ్డ ఓ దేవుడా, ఇక దారి కింద పడదంది శాంతిమాని. తల్లి శాంతిమణి చేతులకెళ్ళి బిడ్డ దారి కింద పడతంటే క్యా క్యామని క్యారోత పెడతంటే తల్లికి కాళ్ళ కబడి కూడా చుడుతున్నదా, నోరు వంకర పోతుంది తల్లులారా, ఇక నాలుక మందంబు కూడా అవుతున్నదా, నోరు వంకర పోతుంది అవ్వలారా, లేతవంటే లేవ సఖ్యమైతే లేదో. ఆ బిడ్డ తల్లి మీద ఎర్రబురినట్టు పొరుతుంది బిడ్డ. ఆ బిడ్డ ఏడుపుకు తల్లి వరుస పట్టగా చేస్తే మరి ఒక్కరెక్క పడిపోతే ఇక ఒక్క చేతగా బిడ్డనెత్తుకోరా, ఒక్క చేత బిడ్డను ఎత్తుకొని పరియ పోతుంది కన్న తల్లి.
ఒక్క చేత బిడ్డనెత్తుకొని పాలియా పోతంటే పదకొండు రోజుల పొత్తి గుడ్డల్లా రక్తం గుడ్డు బిడ్డ ఒక్క చేతు లాగలేక కాళ్ళే కాలాడేసి ఇయ్యసారి కింద పడతంది. ఓ దేవుడా, గుండెలు బిల్లు అనేగా తల్లిగా బిడ్డ ఒక్క చేతులాగా వైతివి నా బిడ్డ, నిన్ను ఎత్త ఎత్తుకో అన్నే నా బిడ్డ, నీకు పాలెట్ట ఇయ్యాలే నా బిడ్డ, నీ దుఃఖమెట్టా ఓదర్చుదు నా బిడ్డ. అయ్యో నా రోగం పాడవాడా పాడవాడా, నాకు ఎడాలేని రోగం వచ్చే నా బిడ్డ. బిడ్డ నువ్వు పుట్టి పదకొండు రోజుల పొద్దు గడుస్తున్నది బిడ్డ, నువ్వు పుట్టినావని సంబరపడన్నా, నాకు రోగం వచ్చిందని బాధపడలే బిడ్డ, నీకు నీ పేరు పెట్టలేదే నా బిడ్డ, నీకు పైగంగి దొరకలేదే నా బిడ్డ, నిన్ను తొట్టెల్ల వెయ్యపోతే నా బిడ్డ, నేను దూరవాడపోతే నవ్వా నా బిడ్డ. అయ్యా నా రోగం పాడవాడా పాడవాడా, బిడ్డను ముందేసుకొని ఆ తల్లి ఎడతంటే ఏడితే తల్లి శాంతి మరి దేవికి అవ్వా, ఏడు వేల ఎవరల్లా ఎవరా కన్నల్లగనా పడతారు ఓ దేవుడా. ఏమ పాసె మెడలు వేసి రా రా రాని పట్టి బాధ పెడతల్లు పళ్ళు పక్కల్లదన్న పట్టే అవ్వలారో, ఇయ్యా డొక్కల్ల గుర్త పట్టే గాయములురా, యములు పక్కల్ల డొక్కల్ల గుద్దుతున్నారు. యమ పాసె మెడలేసి రా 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 రాని బాధ పెడతంటే ఓయిటే నన్ను ఎవరు నమ్మంటారు? నిన్ను కన్నగడి నిన్ను ఎవ్వర చేతుల్లో పెడితే నా బిడ్డ, నా బిడ్డ పైన వందే నా బిడ్డ, నాకమ్మ పలిగి ఉంటే పడిగి అమ్మయ్య చేతులు పెట్టి అమ్మ నా బిడ్డ నీ చేతులు పెడతాను, నన్ను చదివినట్టు నా బిడ్డను చదువని నేను అమ్మ కన్ను మొక్కన్నా నా బిడ్డ.
నేను నయ్యకళ్ళు మొక్కన్నా బిడ్డ, నాకవయ్య బలగం లేకున్నా నాకు తోడ పుట్టినోళ్ళు ఒక్క ఒక్కో చెల్లే ఉంటే ఆ కయ్యల్ల చేతులే పెట్టి నా బిడ్డ బయలువరి నేను పోవన్నా బిడ్డ, నాకు ఆ కయ్యల్ల బలగము లేపాయనా, నాకు అన్నదమ్ముల బలగము లేకపాయే. ఓ నాయనా యములారా, మీ కాళ్ళు మొక్కుదరా నా బిడ్డ పసిపిల్ల గతిగాయ పొత్తి గుడ్డల్లా రక్త గుడ్డు పదకొండు రోజుల బిడ్డ, నా బిడ్డను వదిలిపెట్టిన అయినా మీ తోటి వస్తే నా బిడ్డ ఐదు అయ్యాడిదాన్ని కరిపు మీదేసి తెస్తే ఆడిదానికి చీర లేకున్న బాధే, రైగ లేకున్న బాధే, చేతికి గాజులు లేకున్నా బాధే, నొచ్చి బొట్టు లేకున్న బాధే, అన్ని బాధల కన్నా ఇక పెళ్లి చెయ్యకుంటే నానా ఓ నాయనా, అవి పెద్ద బాధలు అంటారు అయ్యా యములారా. నరడా బిడ్డ పసిపిల్ల నన్ను వదిలిపెట్టుంది, ఇప్పటికి పదకొండు రోజుల బిడ్డ, నా బిడ్డ పన్నెండేళ్ళ బిడ్డ పెరిగేదాకా బుద్ధిగా వచ్చేదాకా నా జీవనం ఉంటుంది. ఆ తర్వాత నా బిడ్డను ఒక ఇంటి దాన్ని చేసి మీతోటి మరొక వస్తా వదిలిపెట్టు నాయనని ప్రాతిమ పడుకుంటే రకాలు మొక్కుదంటే ఎవరు పక్కల్లో తల్లి దుఃఖంలో నాయన నన్ను బాధ పెట్టుకుని మీ తోటి వేడిగయ్యా ఎవలోక తక్కనొక్కర గంట నాకు గడువిచ్చినట్టయితే నా బిడ్డను నా కొడుకులా చేతులు, నా భర్త చేతులు నా బిడ్డను పెట్టి అయ్యా మీతోటి యమలోకము నేను వస్తా. అరగంట గడువు ఇయ్యింది ఓ నాయనా, అరగంట గడవడుకున్నది బిడ్డ, బిడ్డ చూసింది ఓ నాయనా ఇవల్ల నేనే చస్తే అవ్వలేని పిల్లలు అడివి పాలు, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు, అవ్వలేని పిల్లల గతి లోకం మీద చూస్తలేరా అయ్యా, అయ్యలేని పిల్లల గతి లోకం మీద చూస్తాలేరా.
అన్నారు.
ఇవల్లడి రోజున గీ మోత్కులగూడెం గ్రామం లోపల గీ గుల్ గుల్లవారి విండల్లా
గుల్లి గుల్లి గుల్లి.
గుల్లివారి విండల్లా చంద్రయ్య ప్రాణ.